Supreme court S C S T వర్గీకరణను అమలు చేయమని తీర్పు ఇచ్చింది. ఇప్పుడు ఏమైందంటే ఇక తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అనే పరిస్థితి వస్తుందా అని ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇక్కడ what next, రెండోది ఇప్పుడు ఏమ ఏమవుతుంది అని ఆలోచన చేయాలి. ఇది రెండు రకాలుగా ఒకే దెబ్బకు రెండు పిట్టలు రాలినట్టే లెక్క. ఒకటి ఎస్సీ రిజర్వేషన్తో పాటు ఎస్టీ రిజర్వేషన్ కూడా వర్గీకరణకు అనుమతించింది. ఎస్సీలో ఎట్లాగో నేను చెప్పిన యాభై తొమ్మిది కులాలు ఉన్నాయో ఎస్టీలో కూడా మనకు అది అక్కడ కూడా పది పదిహేను కులాలు వేరువేరుగా ఉన్నాయి. అంటే వర్గ వర్గాలు. ఉదాహరణకు ఎస్టీ రిజర్వేషన్లో ఇప్పటిదాకా లాభం పొందుతున్నవంతా లంబాడీలు. లంబాడీలు పక్క రాష్ట్రమైన మహారాష్ట్ర కానీ ఛత్తీస్గఢ్ కానీ ఇతర రాష్ట్రాల్లో బీసీలుగా ఉన్నారు వాళ్ళు. తెలంగాణకు వచ్చేకల్లా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా బీ లంబాడీలు వీళ్ళు ఎస్టీలుగా పరిగణించబడుతున్నారు. కానీ ఎస్టీలుగా పరిగణించబడుతున్న లంబాడీలకు మైదాన ప్రాంతాల్లో ఎక్కువ ఉంటారు వాళ్ళు, కొండ ప్రాంతాల్లో తక్కువ ఉంటారు. కొండరెడ్లు కానీ, మనకు చెంచులు కానీ, సంతాలులు కానీ, గోండులు కానీ ఇట్లాంటి వర్గాలన్నీ మనకు డీప్ ఫారెస్ట్ లేకపోతే ఫారెస్ట్లో ఉంటున్నారు. కానీ ఎవరైతే లంబాడీలు ఉండో వీళ్ళందరికీ మైదాన ప్రాంతంలో ఉంటున్నారు. మైదాన ప్రాంతంలో వీళ్ళందరూ కూడా మైదాన ప్రాంతంలో వీళ్ళందరూ కూడా చాలా భూములు కలిగి ఉన్నారు. తండాలకు తండాలే, ఆ ఊరుకు ఊరే వాళ్ళకు సొంత పది పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న లంబాడీలు కూడా మనకున్నారు. వాళ్ళు కూడా రిజర్వేషన్ ఫలితాలు పొందుతున్నారు. ఆటోమేటిక్గా ఎస్సీ రిజర్వేషన్లో ఎట్లాంటి పొరపాటు జరిగిందో, అంటే ఎట్లాంటి అసమానత ఉందో, మాలలు ఎక్కువ మాదిగలు తక్కువ పొందారో, ఇక్కడ కూడా లంబాడీలు ఎస్టీలు లంబాడీలు ఎక్కువ ఉద్యోగాలు పొందారు, ఎక్కువ అవకాశాలు పొందారు. ఎమ్మెల్యేలు ఎంపీలకు కూడా లంబాడీలు ఎస్టీ రిజర్వేషన్ ఉన్న చోట అక్కడ కూడా వాళ్ళే పొందారు అనేది ఆరోపణ, నిజం కూడా. దానికి వ్యతిరేకంగా మనకు మందకృష్ణ మాదిగ ప్రారంభించిన ఉద్యమం ఉంది ఎస్సీ వర్గీకరణ అయితే, ఈ ఎస్టీ వర్గీకరణ గురించి కోసం పెద్ద ఉద్యమం జరగలే. కానీ ఎక్కడికక్కడ అంటే ఈ రకంగా ఆర్గనైజ్డ్ ఉద్యమం జరగలే. కానీ ఆదిలాబాద్ జిల్లాలో అయితే లంబాడీ నుంచి టీచర్లుగా ఎంపికైన వాళ్ళను మా ఊరికి రానియమని, మా చదువు మేమే చెప్పుకుంటామని చెప్పి ఎస్టీల్లో జరుగుతున్న అన్యాయం మీద వాళ్ళు ప్రశ్నిస్తూ అక్కడ ఉద్యోగులు నిరోధించే ప్రయత్నం చేశారు. ఆదిలాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లాలో ఇది జరిగినాయి చాలా వరకు. కానీ అది పెద్ద ఉద్యమంగా రాలేదు. అప్పటికప్పుడు పోలీస్ కేసులు లేకపోతే సర్ది చెప్పడాలు ఇవి జరిగిపోయినాయి. కానీ ఇప్పుడు ఈ తీర్పు వల్ల వాళ్ళకు కూడా లాభం జరిగినట్టు లెక్క. ఎస్టీలో కూడా వర్గీకరణ ఒప్పుకుంటారు. ఇక బీసీల వర్గీకరణ ఆల్రెడీ ఉన్నది, కానీ ఎంబీసీల వర్గీకరణ లేదు. మళ్ళీ ఒరిజినల్గా మనకు కేంద్రంలో వర్గీకరణ లేదు. బీసీలు అన్నీ ఇరవై ఏడు శాతం అందరికీ ఒకేసారి ఒకేసారి అమలు జరుగుతున్నాయి. బీసీలో కూడా అసమానతలు ఉన్నాయి. చాకలి, మంగలి వీళ్లకు సరైన ఉద్యోగాలు రావడం లేదు. ఉన్న నాలుగైదు పెద్ద బీసీల్లో కూడా ఆర్థికంగా బాగా బలపడ్డ కులాలే రాజకీయంగా ఉంటున్నారు, ఆర్థికంగా ఉంటున్నారు, రిజర్వేషన్ కూడా వాళ్ళే పొందుతున్నారు. అందుకనే supreme court ఇప్పుడు ఇచ్చిన తీర్పు ఇల్లు అలకంగానే పండగ కాదు. చేయాల్సిన పని ఏంటంటే మళ్ళీ వర్గీకరణ కోసం కులగణన చేయాల్సి ఉంటుంది. అంటే కులగణన అంటే ఇప్పుడు ఏమైంది, ఇప్పటిదాకా కులగణన ఉంది, ఎస్సీ ఎస్టీలకు ఉన్నది, బీసీలకు లేదు. బీసీ కులగణన కూడా చేస్తామని ప్రభుత్వం అంటుంది. జనాభా లెక్క రెండు వేల ఇరవై ఒకటిలో మనకు కరోనా వల్ల అయిపోయినాయి కనుక వచ్చే సంవత్సరం రెండు సంవత్సరాల లెక్క జరిగినప్పుడు ప్రభుత్వం మీద బాధ్యత ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ మొత్తం ఈ వర్గీకరణ అమలు కావాలంటే దేశవ్యాప్తంగా కులగణన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ రెండే వర్గాలు చూస్తున్నారు. మరి ఎస్సీలో ఏ కులము, ఎస్టీలో ఏ కులము, ఈ వర్గీకరణ చేయాలి. చేయకపోతే ఏమైందంటే ఆటోమేటిక్గా మళ్ళీ మొదటికి వస్తుంది. అందుకని ఎట్లాగో బీసీ కులగణన చేస్తామని చెప్పి బీహార్ ప్రభుత్వం ఇప్పటికే చేసింది, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి ఇప్పటికే. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కులగణన చేయాలని తీర్మానాలు జరిగినాయి. ఇప్పుడున్న అధికార పార్టీలు మేము కులగణన చేస్తామని అంటున్నారు. కులగణన చేస్తే మొత్తం అన్ని కులాలకి పేర్లతో సహా రావాల్సిందే. నైన్టీన్ థర్టీ వన్లో ఇప్పటిదాకా దేశంలో కులగణన బ్రిటిష్ హయాంలో జరిగితే ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఆల్ వంద సంవత్సరాలు, ఇంకో ఇంకో ఆరు సంవత్సరాలు అయితే వంద సంవత్సరాలు, వంద సంవత్సరాల వరకు కాలేదు. కానీ ఇప్పుడు జనాభా లెక్కల సేకరణ ఎట్లాగో రెండు వేల ఇరవై ఒకటిలో వాయిదా పడ్డది కనుక ముప్పై ఒకటి లోపల మళ్ళీ చేసే లెక్కలు ఏవైతున్నాయో ఇప్పుడు ఏం చేయాల్సిందంటే ఈ కులగణన మొత్తం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ కులగణనలో ఎస్సీలు వస్తారు, ఎస్టీలు వస్తారు, ఇతర వర్గాలు కూడా వస్తాయి. ఇవి వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే దాని లెక్కలు తీసుకొని ఏ కులానికి ఎంత, మేమెంతో మాకంత అని నినాదం వస్తుంది కనుక ఏ కులానికి ఎంత రిజర్వేషన్లు అనే దాని మీద ఎస్సీలో వర్గీకరణ ప్రకారం చేయాలి, ఎస్టీలో వర్గీకరణ చేయాలి. ఇది చాలా కీలకమైనది. అట్లాగే క్లీ క్రీమీ లేయర్ మీద కూడా చాలా స్పష్టమైన తీర్పు మనకి supreme court రాసింది. ఒక అంటే మంత్రి కొడుకు మళ్ళీ మంత్రులకి, మంత్రి పిల్లలకు మళ్ళీ రిజర్వేషన్లు, ఎమ్మెల్యే కొడుకు మళ్ళీ రిజర్వేషన్లు, మా కలెక్టర్ ఆ అమ్మాయికి రిజర్వేషన్లు, ఇట్లా కాకుండా ఒకే కుటుంబంలో మళ్ళీ మళ్ళీ రిజర్వేషన్లు పొందుతున్న వాళ్ళు ఒకటి, ఆర్థికంగా అప్లిఫ్ట్ అయిన వాళ్ళు, వీళ్లకు రిజర్వేషన్లు అవసరమా అనే దాని మీద మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఖచ్చితంగా దీని మీద కూడా ఒక నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పింది. ఇప్పటికే క్రీమీ లేయర్ ఒకటి ఉంది, కానీ క్రీమీ లేయర్ని వ్యతిరేకించే వాళ్ళందరూ, ఇప్పటిదాకా వ్యతిరేకిస్తున్న వాళ్ళందరూ ఎవరు? ఎవరైతే ఒకటికి నాలుగు సార్లు ఈ రిజర్వేషన్లు పొందినరో వాళ్ళే క్రీమీ లేయర్ని వ్యతిరేకిస్తున్నారు. అంటే ఆయా కులాలలోని వచ్చిన వారే తాము లబ్ధి పొంది అప్లిఫ్ట్ అయ్యి పైకి వెళ్ళినాడు, కింది వాళ్ళు అట్లాగే ఉండాలని కోరుకుంటున్నారు, లేకుంటే తమ అవకాశాలు వాళ్ళకి ఇవ్వడం లేదు. అందుకని రిజర్వేషన్లు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రిజర్వేషన్లు తాత్కాలిక పరిహారం మాత్రమే, శాశ్వత పరిష్కారం కాదు. దీన్ని పట్టుకొని తాత్కాలిక పరిహారంగా ఉన్న రిజర్వేషన్లు తా శాశ్వత పరిష్కారంగా మార్చిన రాజకీయం ఇదంతా కూడా. రాజకీయ నాయకులు అందరూ కూడా, రాజకీయ పార్టీలు అందరూ కూడా ఈ రిజర్వేషన్లు ఒక పెద్ద బ్రహ్మ పదార్థంగా చూపెట్టి అవి దానివల్ల ఎంతో మేలు జరుగుతుందని చూపెడుతున్నారు. అందుకనే కృష్ణమాదిగ ఒక మంచి మాట అన్నారు, ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగాలు రిజర్వేషన్ నుండి ప్రైవేట్లో కోరుతానన్నాడు, కానీ ప్రైవేట్లో సాధ్యం కాదు, మళ్ళీ కోర్టులో ఒప్పుకో. కనుక ఉన్న రిజర్వేషన్లు తక్కువ, ఈ రిజర్వేషన్లో ప్రభుత్వ ఉద్యోగాలు అంతకంటే తక్కువ, మెల్లమెల్లగా ఉద్యోగులు ఉద్యోగాలు తక్కువ అవుతున్నాయి ప్రభుత్వ రంగంలో.
అంటే వట్టికుండ కాడ కొట్లాడడం అంటే వర్గాల మధ్యన గొడవ పెట్టి రేపొద్దున ఈ వర్గాల మధ్య వైషమ్యాలు ఇంకా పెరుగుతాయా? ఇప్పటికే మాలమాదిగ మధ్యన వైషమ్యాలు ఉన్నాయి చాలామంది. ఇప్పుడు ఇప్పటికే మాల మహానాడు అధ్యక్షుడు చెన్నయ్య మళ్ళీ కోర్టుకు వెళ్తా అంటున్నాడు, అప్పీల్ చేస్తూ అంటున్నాడు, రివిజన్ పిటిషన్ వేస్తూ అంటున్నారు. సెవెన్ బెంచ్కి మించిన అప్పీల్ లేదు, సెవెన్ బెంచ్ బెంచ్కి మించిన ఫుల్ బెంచ్ లేదు. అయినా సరే అప్పీల్కి వెళ్తే రివి రివిజన్ పిటిషన్ వేసుకోవచ్చు. మళ్ళీ దానివల్ల ఆగింది అనుకోండి, దాని మీద స్టే వచ్చింది అనుకోండి, అప్పుడు ఇంకా కష్టం. కనుక దీన్ని ఏం చేయాలంటే విన్ విన్ సొల్యూషన్ వైపు పోవాలి. అంటే ఇప్పుడు రిజర్వేషన్లు ఏమవుతాయి రేపొద్దున ఇల్లరికంగానే పండుగ కాదు, కరెక్టే. కానీ రిజర్వేషన్ ఇట్లా అమలు కావాలంటే, వర్గీకరణ ద్వారా అమలు కావాలంటే ఏం చేయాలంటే వీళ్ళు చేయాల్సిన పని, ప్రధానంగా చేయాల్సిన పని ఏంటంటే రిజర్వేషన్లా లేకుంటే అంతకు సమానమైన అవకాశాలు మీకు కావాలా అంటే పోటీ పెట్టాలి. సమాంతరమైన అవకాశాలు ఇచ్చుకుంటూ పోతే అప్పుడు ఏమైందంటే రిజర్వేషన్ల పట్ల ఎవరు చూపెట్టరు. ఉదాహరణకు రేషన్ కార్డు ఇప్పుడు అన్నిటికీ ప్రామాణికమైతే రేషన్ కార్డు అందరూ కావాలనుకుంటారు, తెల్ల రేషన్ కార్డే కావాలనుకుంటారు. అన్నిటికీ ప్రామాణం చేయకోండి, రేషన్ షాపులకు మాత్రమే పరిమితం అనండి, రేషన్ కార్డులు ఎవరు తీసుకోరు. అట్లానే ఇప్పుడు ఈ రిజర్వేషన్లు కూడా దానికి సమానమైన అవకాశాలు సమాజంలో కల్పించాలి. దానికి ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్, ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు పెంచడం కోసం వాళ్ళకు ఉద్యోగ పోటీ పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోవడానికి అవసరమైన కోచింగులు, ఇట్లాంటివన్నీ అదనపు అవకాశాలు కల్పిస్తే ఆటోమేటిక్గా ఎస్సీ ఎస్టీలకు లాభం జరిగినట్టు అవుతుంది. కాదు ఇదే పాత పద్ధతిలో మూస పద్ధతిలో రిజర్వేషన్లు కొనసాగుతాయి, మీరు మీరు తనకు సావండి, తాంబూలాలు ఇచ్చాను తనకు సావండి అంటే ఇట్లాగే జరుగుతాయి. ఇప్పుడు మాలామాదిగల మధ్య కాదు, ఇప్పుడు మిగతా కులాల మధ్య కూడా చిచ్చు రేగుతుంది. అంటే రిజర్వేషన్ల తేనె తుట్టను కదిలించారు, దీని మీద పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎప్పుడు కూడా జీరో సమ్ గేమ్ అంటే నీకు లాభం అయితే నాకు నష్టం, నాకు లాభం అయితే నీకు నష్టం. కానీ విన్ విన్ సొల్యూషన్ అంటే నీకైనా నాకైనా సరే ఇద్దరికి లాభం జరిగేది కావాలి. దానికి అవసరమైన పద్ధతులు వేరుగా ఉన్నాయి. రిజర్వేషన్ల చట్టంలో ఆలోచన చేస్తే ఇది కరెక్ట్ అనిపిస్తుంటుంది. అందుకని అంబేద్కర్ గారు ఏమన్నారు అని రాసుకున్నాం, చదువుకున్నాం కూడా. కేవలం రాజ్యాంగంలో అంబేద్కర్ గారు అనేది ఏంటంటే సవర్ణ హిందువులకే రాజకీయ అవకాశాలు కొన్ని ఉంటాయి రిజర్వేషన్లలో, అంటే పదవులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, చట్టసభల సభ్యులు. రెండవది ఉద్యోగ ఉద్యోగము మనకు, అట్లాగే విద్యార్థి మనకు చదువులు, వీటి విషయంలో ఉంటాయి. ఈ రెండిట్లో పదేళ్ళు అని పెట్టొద్దు అన్నాడు. ఈ రెండిట్లో పదేళ్ళు లేదు, కానీ రాజకీయ అవకాశాలకు మాత్రం పదేళ్ళు అనుకున్నారు. అది కొనసాగిస్తే అవసరమైతే పొడిగించుకోవచ్చు అని అన్నారు. కనుక రాజ్యాంగంలో అంబేద్కర్ కోరుకుని చాలా రాలే, అందుకని రాజ్యాంగాన్ని తగలబెడతా అన్నాడు ఆయన. తగలబెట్టేవాడే నేను మొదలన్నాడు. కనుక రాజ్యాంగంలో ఆయన అనుకున్న విషయాలు రాకపోయినా రిజర్వేషన్ల విషయంలో ఒక అపోహ ఉంది, అంబేద్కర్ గారు ఇట్లా అన్నారు ఇట్లా అన్నారు అని చెప్పి ఆయన అనలేదు. పదేళ్ల తర్వాత అనేది మనం రాజ్యాంగం రాసుకున్నాం. నిజంగా చెప్పి శాశ్వతంగా రిజర్వేషన్ కోరుకున్నారు ఆయన. శాశ్వతంగా ఎందుకు కోరుకున్నారంటే ఓ వందేళ్ళు వెనకబడ్డ వాళ్ళకు పదేళ్ళు సరిపోదు కదా అని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైందంటే విన్ విన్ సొల్యూషన్ బదులు చాలా వరకు మనం ఆలోచించేది ఏంటంటే అప్పటికప్పుడు తాత్కాలిక పరిష్కారం వైపు పోతున్నాం. ఇది పరిష్కారమే కాదు, రిజర్వేషన్లు అనేవి పరిష్కారం కాదు, తాత్కాలిక పరిహారంగా భావిస్తే దీనికి అంతిమ పరిష్కారం ఏంటంటే అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ మనకు ఉమెన్ కానీ, లేకపోతే దళిత వర్గాలు కానీ, లేకపోతే బీసీ వర్గాలు కానీ, వీళ్ళకి చదువు చదువు చదువు. అందుకని అంబేద్కర్ ఏమంటాడు, దళితులు బాగుపడాలంటే మూడే మూడు మార్గాలు ఉన్నాయి, మూడే మూడు మంత్రాలు ఉన్నాయి అని చదువు చదువు, విద్య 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 అన్నాడు. విద్య అందకుండా, ఫస్ట్ జనరేషన్ పిల్లలకు విద్య అందకుండా మనకు వీళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు ఎట్లా వస్తాయి? ఒకవేళ అట్లా పెట్టినా, బ్యాక్లాగ్ పెట్టినా కూడా నిజంగా ఈ నిమ్న వర్గాలకు, మిగతా అన అణగారిన వర్గాలకు ఉద్యోగాలు రావాలంటే వాళ్ళకి చదువు ఉండాలి కదా మొదలు. కనుక చదువు, నైపుణ్య అభివృద్ధి ఈ రెండు జరిగితేనే అణగారిన వర్గాలకు చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది. అది జరగడానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలి తప్ప రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తే ఇప్పుడు అందరూ కూడా మేమే తెచ్చాము ఈరోజు, మేమే తెచ్చాము, supreme court తీర్పు ఇచ్చినాక అందరూ ఇప్పుడు మేము ఆనాడు తీర్మానం చేశాం, మేము ఈనాడు తీర్మానం చేశాం అంటున్నారు. కానీ చిత్తశుద్ధి లేని ఈ మాటలు ఏమైందంటే ఎక్కడికి వచ్చినాయంటే విజయానికి అందరూ తండ్రులే, అపజయం అనాథ. కనుక విజయం వచ్చింది కనుక, supreme court తీర్పు వచ్చింది కనుక అందరూ దీన్ని స్వాగతిస్తున్నారు. కానీ అపజయం అనేది అనాథ కనుక ఇప్పటిదాకా మందకృష్ణ మాదిగ సాధించలేదు అనే దానికి ఇవాళ విజయం సాధించగానే ఆయన గొప్పోడు అంటున్నాం మనం. అందుకని ముప్పై ఏళ్ల పోరాటం ఫలించింది. రిజర్వేషన్ అంశాన్ని విన్ విన్ సొల్యూషన్ వైపు తీసుకెళ్ళాలి. మళ్ళీ చీలికలు సమాజంలో, ముఖ్యంగా అణగారిన వర్గాల సమాజంలో చీలికలు రాకుండా చూడాల్సిన బాధ్యత రాజకీయ పార్టీలది. రాజకీయ పార్టీలు మళ్ళీ రెచ్చగొట్టొద్దు ఈ విషయాన్ని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.